Hi friends, welcome to our channel. Megastar Chiranjeevi అభిమానులందరికీ శుభవార్త. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిరంజీవి సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంభర షూటింగ్ పూర్తయింది. ఈ సినిమా గురించి వచ్చిన తాజా అప్డేట్లు, విశేషాలతో మీ ముందుకు వచ్చాం. తాజా అప్డేట్ ప్రకారం ఈ సినిమా షూటింగ్ బాలీవుడ్ నాయిక మౌని రాయ్తో చిరంజీవిపై చిత్రీకరించిన ఒక ప్రత్యేక గీతంతో పూర్తయింది. ఈ పాటను గ్రాండ్గా 100 మంది డాన్సర్లతో తెరకెక్కించారు. చిరంజీవి తన సిగ్నేచర్ స్టెప్స్తో అదరగొట్టారని చిత్ర బృందం పేర్కొంది. హైదరాబాద్లోని ఒక ప్రముఖ స్టూడియోలో వేసిన భారీ సెట్లో ఈ పాటను చిత్రీకరించారు. ఈ స్పెషల్ సాంగ్కు భీమ్స్ సిసిరోలియో స్వరాలు సమకూర్చగా కాసర్ల శామ్ రచించారు. గణేష్ ఆచార్య ఈ పాటకు నృత్య రీతుల్ని అందించారు. మౌని రాయ్ తెలుగులో నటించడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఈ పాట సినిమాకు ఒక హైలైట్గా నిలుస్తుందని చిత్ర యూనిట్ నమ్మకంగా ఉంది. దర్శకుడు విశిష్ట ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో విశ్వంభర కథాంశం గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. బ్రహ్మదేవుడు ఉండే సత్యలోకం నేపథ్యంతో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్లు తెలిపారు. మనకు తెలిసిన 14 లోకాలకు పైనున్న మరో లోకం విశ్వంభర అని, ఆ లోకానికి చెందిన కథానాయికని దక్కించుకోవడానికి హీరో ఎలాంటి సాహసాలు చేశాడు, విశ్వంభర లోకానికి వెళ్ళి ఆమెను ఎలా తీసుకొచ్చాడు అనేదే ఈ సినిమా కథాంశమని విశిష్ట వివరించారు. ఈ సినిమాలో త్రిష, ఆషికా రంగనాథ్ కథానాయకులుగా నటిస్తున్నారు. ఈషా చావ్లా, సురభి కూడా ఇతర ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. వీరంతా వేర్వేరు లోకాల గంధర్వ కన్యలుగా కనిపిస్తారని టాక్. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి మరియు భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. అయితే గ్రాఫిక్స్ పనులు హైదరాబాద్, హాంకాంగ్లలో జరుగుతున్నాయి. దీనికి చాలా సమయం పడుతుందని సమాచారం. విశ్వంభర సినిమా విడుదల తేదీపై ఇప్పటికీ స్పష్టత లేదు. మొదట సంక్రాంతి 2025కు రావాల్సిన ఈ చిత్రం ఆ తర్వాత మే, జూలై, సెప్టెంబర్ అంటూ పలు తేదీలు ప్రచారంలోకి వచ్చాయి. ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ చిత్రం డిసెంబర్లో విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లోనే ఇది ఒక విజువల్ గ్రాండియర్గా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. విశ్వంభర మరిన్ని అప్డేట్లు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.